ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 17వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము సమస్తాన్ని సమర్పించుకోవడం. సమస్తాన్ని సమర్పించుకోవడం. దేవుని వాక్యం చదువుకుందామండి. మార్కు సువార్త 10వ అధ్యాయం 28వ వచనం. పేతురు, ఇదిగో సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని ఆయనతో చెప్పసాగాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారు, దేవుని వాక్యములు మనం చూసినట్లయితే యేసు ప్రభు వారి యొక్క ఆ ప్రధాన శిష్యుడైనటువంటి పేతురు గారు ఈ మాటలు ప్రియ ప్రభు వారితో సెలవిస్తున్నాడు. సమస్తాన్ని ప్రభువా మీకు సమర్పించాం, సమస్తం విడిచిపెట్టామని మరి భక్తుడు సెలవిస్తున్నాడు. ప్రభు అయిన యేసు కోసం ఇద్దరు వ్యక్తులు దేవుడు తమను పిలిచిన పిలుపును తమను తాము సమర్పించుకుని ఇతరులకు సేవ చేయడంలో జ్ఞాపకం చేయబడ్డారు. వారు తమకున్న కళారంగంలో తమ జీవనోపాధిని విడిచిపెట్టారు. Brother James O Fraser, brother James O Fraser 1886లో పుట్టి 1938లో ఆయన మరణించినట్లుగా చూస్తున్నాం. చైనాలోని లిస్ ప్రజలకు సేవ చేయడానికి ఇంగ్లాండ్లో సంగీత కచేరీల్లో పియానో వాయిద్యానిగా కొనసాగకూడదని నిశ్చయించుకున్నాడు. ఆయన గొప్ప విద్వాంసుడు పియానోలో. అయినప్పటికీ కూడా ప్రభు కోసం ఆ యొక్క మరి ఆ పియానో వాయిద్యాన్ని విడిచిపెట్టాడు. దేవుని బిడ్డారా, అయితే American Judson Van Deventer, American Judson Van Deventer ఏంటంటే ఆ గొప్ప దైవజనుడు 1885లో జన్మించి 1939లో ఆయన మరణించాడు. కళలో వృత్తిని కొనసాగించడానికి బదులుగా సువార్తికుడిగా, ఆత్మల సంపాదకుడిగా, గొప్ప ప్రార్థనాపరుడిగా మారాడు. తర్వాత ఆయన ఈ చక్కని కీర్తన రాశాడండి. జడ్సన్ వాన్ డెవెంటర్ గారు, నా సమస్తము నీకిత్తును. ఇంగ్లీష్లో చాలా చక్కని అద్భుతమైన కీర్తన అండి. I surrender all, I surrender all. మేము తరచుగా ఈ పాట పాడుతూ ఉంటామండి. నా సమస్తము నీకే ఇస్తాను ప్రభా అని కీర్తన రాశాడు. ఎంత గొప్ప విశేషం అండి. దేవుని బిడ్డ, నీవు పెద్ద పెద్ద డిగ్రీలు చదివి, పెద్ద పెద్ద చదువులు చదివి, ఉన్నత విద్యలు అభ్యసించి మరి నీవు ఉన్నత స్థితిలో డబ్బు సంపాదించాలనుకుంటున్నావా? అనేక ఆత్మలు నశించిపోతున్నాయి. ఏమన్నా బిడ్డ, నీకు దేవుని పని మీద ఆశ ఉన్నదా? ఆత్మలు రక్షించాలని, ఆత్మల కోసం ప్రయాసపడని ఆశ ఉందా? వీరు చూసినట్లయితే ఈ దైవజనులు శిష్యులు కూడా తమ సమస్తాన్ని విడిచిపెట్టినట్లుగా చూస్తున్నాం. కళలో వృత్తిని కలిగి ఉండడం చాలా మంచికి, చాలామందికి సరైన పిలుపు అయితే, ఈ మనుషులు ఒక వృత్తిని మరొకరి కోసం విడిచిపెట్టడానికి దేవుడు తను పిలిచాడని నమ్మారు. అంటే ప్రభు కోసం ఆ సమస్తాన్ని విడిచిపెట్టారు, వాళ్ళ కళావృత్తి విడిచిపెట్టారు. ధనవంతుడు యువకుడైన పాలకునికి అతడు తనను వెంబడించడానికి తనకున్న ఆస్తులను వదులుకోవాలని ప్రభు అయిన యేసు చెప్పాడు.
నేను ప్రభు నాకు నిత్యజీవం వారసునట్టు నేనేం చేయాలంటే ప్రభువారు చెప్పాడు, నీ ఆస్తినేమో నన్ను వెంబడించమన్నప్పుడు అతను చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాం. ఆ మార్కు సువార్త 10వ అధ్యాయం 17 నుంచి 25 వచనాల్లో మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, అతనికి చాలా మాట చాలా అసహ్యకరంగా ఉంది. మార్పిడి అంశాన్ని గమనిస్తూ పేతురు ఆశ్చర్యపడి, పేతురు ఇదిగో మేము సమస్తను విడిచిపెట్టి నిన్ను వెంబడించాము ఆయన ఆయనతో చెప్పాడు. ఆయన వెంబడించే వారికి ఇహమందును హింసలతో పాటు నూరంతలుగా రాబో లోకమందు నిత్య జీవనం అనుగ్రహించబడతానని ప్రియప్రభు వాగ్దానం చేశాడు. అయితే ఆయన తన జ్ఞాన ప్రకారం ఇస్తాడు. మొదటి వారు అనేకులు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారని ప్రియప్రభు సెలవిచ్చాడు. దేవుడు మనల్ని ఎక్కడ ఉంచినా ప్రతిరోజు మన జీవితాలను క్రీస్తు ప్రభు వారికి సమర్పించుకోవాలి. ఆయన వెంబడించాలని పిలిచినా ఆయన మృదువైన పిలుపుకు లోబడాలి. మనకున్న తలాంతులు వనరులతో ఆయన సేవించాలని మనం పిలువబడ్డాం. ఇల్లు, పని, స్థలం, సంఘం లేదా ఇంటికి దూరంగా కానీ మళ్ళా మనం ఆయనకు సేవ చేయాలి. ఆ విధంగా మనం చేస్తున్నప్పుడు ఇతరులను ప్రేమించడానికి ఆయన మనల్ని ఎక్కువగా ప్రేరేపిస్తాడు. వారి అవసరాలని మన అవసరాల కంటే ఎక్కువగా ఉంచుతాడు. ప్రభు అయిన యేసు కోసం త్యాగం చేసిన వ్యక్తి గురించి మీరు ఆలోచించినప్పుడు మీరు ఎవరు గుర్తుకు వస్తున్నారండి? సమర్పించుకోవాలని దేవుడు మిమ్మల్ని ఒకవేళ ప్రేరేపిస్తున్నట్లయితే ఈ ఉదయకాల సమయంలో ఈ వర్తమానం వింటున్నప్పుడే ఈ వర్తమానం ముగిగాని మోకరించి ప్రార్థన చేసి, ప్రభా ఇదిగో నా సమస్తాన్ని సమర్పిస్తున్నాను ప్రభా, నీ సేవ కోసం నేను వస్తాను ప్రభా అంటూ ప్రభుకు సమర్పించుకొని మీ సర్వస్వాన్ని విడిచిపెట్టి ప్రభుల ముందుకు సాగగలిగినట్లయితే ప్రభు దీవెనలు మీరు ఎంతగానో పొందగలరు. దేవుడు ఇహమందును పరమందును కూడా మిమ్మల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందామని. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ ఉదయకాల వర్తమానం ద్వారా ఎంతమంది యవన బిడ్డలు, ఎంతమంది సహోదర సహోదరులు ఆయన మీకు సమర్పించుకోవాలని ఆశపడుతున్నారు. ప్రభా నా సమస్తం నీకు ఇస్తానని ప్రభా వారు ఆనాడు శిష్యులు, ఆనాడు భక్తులు సమర్పించుకున్నట్టుగా నీ బిడ్డలు కూడా సమర్పించుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మా దేశంలో, మా ప్రపంచ దేశాల్లో అనేక ఆత్మలు, మా పొరుగు దేశాల్లో అనేక ఆత్మలు నశించిపోతున్నాను ఆయన. జీవము గల దేవుని ఎరగకుండా ప్రభా మీరు కార్యం జరిగించుకోండి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ మా తండ్రి లైక్ చేస్తున్న మా ప్రియులందరినీ బాగుగా దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు దీవించి నాయన వారి హృదయవాంఛలు తీర్చి వారి పట్ల అద్భుతాలు చేయండి తండ్రి. నా తండ్రి దీర్ఘ వ్యాధులతో బాధపడుతున్న మా ప్రియులు ఎవరైతే ఎమర్జెన్సీలో ఇంటెన్సివ్ కేర్ ఉంచబడినారో ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని శిరస్సు మందులు పాదం వరకు ప్రవహింపజేస్తున్నాను. స్వస్థత ఆరోగ్య విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక యవన బిడ్డలు అనేక మంది తిప్పబడుతున్నారు. అందరి పట్ల కార్యం జరిగించుకొని ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన కాక వివాహం కానీ ఎవరి బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామాలు మురికి వాళ్ళు జరుగుతున్న పరిచయం దీవించిన దీనదాసులు, దాస్తురాలు, విధవరాలు, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకున్నవారు ప్రతి అవసరం తీర్చమని ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు ఉండండి. ఉదయం బయలుదేరి మరి సాయంకాలం రాత్రి గృహం చేరు పర్యంతం బిడ్డల్ని కృపలో భద్రపరచను, కాపాడి దూతలు కావలుంచమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.